అలాగే మహిళలు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తే ఉచిత బస్సు ప్రయాణం. సో మైనార్టీలకి యాభై సంవత్సరాలకే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అందరికీ కూడా పెన్షన్దారులు అందరికీ కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వికలాంగులకి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మరి బీసీ డిక్లరేషన్ చేయడం జరిగింది. బీసీలకు రక్షణ చట్టం కూడా చేయటం జరుగుతుంది. ఏదైతే దళితులకి గిరిజనులకి రక్షణ చట్టం ఉందో అలాగే బీసీలు కూడా రక్షణ చట్టం కల్పించడం జరుగుతుంది. అలాగే ప్రతి ఇంటికి కూడా కుళాయి ఇచ్చేటువంటి పరిస్థితి జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అన్నిటికన్నా కూడా ఐదు వందల రెట్లు సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ మన రాజధానిని నిర్మాణం చేసుకుంటాం, పోలవరం నిర్మాణం చేసుకుంటాం. అలాగే మన గోదావరి పెన్నా అనుసంధానం పథకం స్కీమ్, లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కూడా పూర్తి చేసుకొని మనకు తాగునీరు సాగునీరు సమస్య లేకుండా చేసుకుంటాం. అందుకని దయచేసి అందరూ కూడా ఈ రాష్ట్రాన్ని రక్షించుకుందాం ఈ రాక్షసుడి చేతుల నుండి. రాష్ట్రాన్ని రక్షించుకునే దాంట్లో భాగస్వాములు కమ్మని చెప్తూ రేపు పదమూడో తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో అసెంబ్లీ అభ్యర్థిగా నాకు, పార్లమెంట్ అభ్యర్థిగా లావు కృష్ణదేవరాయలు గారికి ఇద్దరికి కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
பையனுக்கு எந்த மாதிரி ஒரு ஆளுக்கு நம்ம ஓட்டு பண்றோம்னு நம்ம நாங்களே யோசிக்கணும். நீங்க எல்லா ஃபேமிலி சேர்த்து யோசிக்கணும். நம்ம ஓட்டு போடுறோம்னா அவங்க அதை ஓட் போட்டுட்டு அவங்க வின் பண்றதுக்கு அப்புறம் என்ன பண்றாங்க, நம்ம நாடுக்கு என்ன பண்றாங்கன்னு நீங்க யோசிக்கணும். உங்களுக்கு ஆல்ரெடி தெரியும், நான் சொல்றதே இல்லை. லக்ஷ்மி நாராயணா சார் எப்படி அவங்க எவ்வளோ எவ்வளோ பண்ணிருக்காங்க எல்லாருக்குமே இந்த பாட்டுல குண்டூர்லன்னு உங்களுக்கு எல்லாமே தெரியும். அதே மாதிரி ஸ்ரீகிருஷ்ண தேவராயலு சார் அவங்க வந்து இது வரைக்கும் இப்போ லாஸ்ட் ஃபைவ் இயர்ஸா உங்களுக்கு உங்களுக்கு எம்பியா இருந்தாங்க. ఈ ఫైవ్ ఇయర్స్లో సార్ వచ్చిన తర్వాత ఆయన ఈ పల్నాడు ప్రాంతానికి మెయిన్ ప్రాబ్లం అనేది డ్రింకింగ్ వాటర్, సాగునీరు అనేది చూసి ఎంతో కష్టమైన వరికపూడి సెల డెబ్బై సంవత్సరాలుగా ఎవరూ ఒక అడుగు ముందుకు తీసుకెళ్ళని పనండి, ఎంతో కష్టపడి దాని పర్మిషన్స్ తీసుకొచ్చి శంకుస్థాపన అనేది చేశారు. ఈ ప్రాజెక్ట్ కనుక ఈ వచ్చే ఐదు సంవత్సరాల్లో ముగిస్తే పల్నాడుకి నీరు అనే ప్రాబ్లమే ఉండదండి. ప్రతి ఇంటికి కుళాయి నీరు జల్ జీవన్ మిషన్ ద్వారా అందుబాటు అవుతుంది. అలాగే నాలుగు నేషనల్ హైవేస్ ఈ నర్సరావుపేట నియోజకవర్గంలో సార్ తేవడం జరిగింది. దీనివల్ల అభివృద్ధి అనేది ఏమాత్రం ఎంత ఇంక్రీజ్ అవుతుంది అనేది మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అలాగే రైతుల కోసం ఇండో ఇజ్రాయెల్ ప్రాజెక్ట్, దీనివల్ల తక్కువ రసాయనాలు, తక్కువ ఎరువులు వాడి ఎక్కువ దిగుబడి వచ్చేలాగా కొత్త టెక్నాలజీని రైతులకు అందించడం.
ఇవన్నీ కూడా ఎంతో శ్రమ చేసి మీకు చేసి చూపించారు. ఈసారి మళ్ళీ మీరందరూ ఆశీర్వదిస్తే ఈ వచ్చే ఐదు సంవత్సరాల్లో సార్ ఎలా లక్ష్మీనారాయణ గారు ఎలా అభివృద్ధి కోసం ఎంత పట్టుబట్టి కృషి చేస్తారనేది మీకు ఆల్రెడీ తెలుసు, చెప్పాల్సిన అవసరం లేదు. సార్ దీవెనలతో, సార్ ఆశీస్సులతో కృష్ణదేవరాయలు గారు కూడా పార్లమెంట్ మెంబర్ పార్లమెంట్గా ఎంపీగా ఎలక్ట్ అయిన తర్వాత ఈ ఇద్దరి కాంబినేషన్లో ఎంత అభివృద్ధి చెందుతుంది అని ఒక్కసారి ఆలోచించి మీరు ఓటు వేసే నాయకులు బాధ్యత తీసుకుని మన కోసం, మన పల్నాడు కోసం కృషి చేసి చూపిస్తారా అని ఒక్కసారి ఆలోచించి ఆలోచించి మీ నాయకుల వ్యక్తిత్వం ఆలోచించి ఓటు చేయమని, ఇద్దరికి ఓటేసి సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని మిమ్మల్ని మనవిస్తున్నానండి. ధన్యవాదాలు.
కూడా కలిసి ఆ బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
பையனுக்கு எந்த மாதிரி ஒரு ஆளுக்கு நம்ம ஓட்டு பண்றோம்னு நம்ம நாங்களே யோசிச்சுக்கணும். நீங்க எல்லா ஃபேமிலி சேர்த்து யோசிச்சுக்கணும். நம்ம ஓட்டு போடுறோம்னா அவங்க அதை ஓட் போட்டுட்டு அவங்க வின் பண்றதுக்கு அப்புறம் என்ன பண்றாங்க, நம்ம நாடுக்கு என்ன பண்றாங்கன்னு நீங்க யோசிச்சுக்கணும். உங்களுக்கு ஆல்ரெடி தெரியும், நான் சொல்றதே இல்லை. லக்ஷ்மி நாராயண சார் எப்படி அவங்க எவ்வளோ எவ்வளோ பண்ணியிருக்காங்க எல்லாருக்குமே இந்த பாட்டில் குண்டூர்லன்னு உங்களுக்கு எல்லாமே தெரியும். அதே மாதிரி ஸ்ரீகிருஷ்ண தேவராயலு சார் அவங்க வந்து இது வரைக்கும் இப்போ லாஸ்ட் ஃபைவ் இயர்ஸா உங்களுக்கு உங்களுக்கு எம்பியா இருந்தாங்க. ఈ ఫైవ్ ఇయర్స్లో సార్ వచ్చిన తర్వాత ఆయన ఈ పల్నాడు ప్రాంతానికి మెయిన్ ప్రాబ్లం అనేది డ్రింకింగ్ వాటర్, సాగునీరు అనేది చూసి ఎంతో కష్టమైన వరికపూడి సెల డెబ్బై సంవత్సరాలుగా ఎవరూ ఒక అడుగు ముందుకు తీసుకెళ్ళని పనండి, ఎంతో కష్టపడి దాని పర్మిషన్స్ తీసుకొచ్చి శంకుస్థాపన అనేది చేశారు. ఈ ప్రాజెక్ట్ కనుక ఈ వచ్చే ఐదు సంవత్సరాల్లో ముగిస్తే పల్నాడుకి నీరు అనే ప్రాబ్లమే ఉండదండి. ప్రతి ఇంటికి కుళాయి నీరు జల్ జీవన్ మిషన్ ద్వారా అందుబాటు అవుతుంది. అలాగే నాలుగు నేషనల్ హైవేస్ ఈ నర్సరావుపేట నియోజకవర్గంలో సార్ తేవడం జరిగింది. దీనివల్ల అభివృద్ధి అనేది ఏమాత్రం ఎంత ఇంక్రీజ్ అవుతుంది అనేది మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అలాగే రైతుల కోసం ఇండో ఇజ్రాయెల్ ప్రాజెక్ట్, దీనివల్ల తక్కువ రసాయనాలు, తక్కువ ఎరువులు వాడి ఎక్కువ దిగుబడి వచ్చేలాగా కొత్త టెక్నాలజీని రైతులకు అందించడం, ఇవన్నీ కూడా ఎంతో శ్రమ చేసి మీకు చేసి చూపించారు. ఈసారి మళ్ళీ మీరందరూ ఆశీర్వదిస్తే ఈ వచ్చే ఐదు సంవత్సరాల్లో సార్ ఎలా లక్ష్మీనారాయణ గారు ఎలా అభివృద్ధి కోసం ఎంత పట్టుబట్టి కృషి చేస్తారనేది మీకు ఆల్రెడీ తెలుసు, చెప్పాల్సిన అవసరం లేదు. సార్ దీవెనలతో, సార్ ఆశీస్సులతో కృష్ణదేవరాయలు గారు కూడా పార్లమెంట్ మెంబర్ పార్లమెంట్గా ఎంపీగా ఎలక్ట్ అయిన తర్వాత ఈ ఇద్దరి కాంబినేషన్లో ఎంత అభివృద్ధి చెందుతుంది అని ఒక్కసారి ఆలోచించి మీరు ఓటు వేసే నాయకులు బాధ్యత తీసుకుని మన కోసం, మన పల్నాడు కోసం కృషి చేసి చూపిస్తారా అని ఒక్కసారి ఆలోచించి ఆలోచించి మీ నాయకుల వ్యక్తిత్వం ఆలోచించి ఓటు చేయమని, ఇద్దరికి ఓటేసి సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని మిమ్మల్ని మనవిస్తున్నానండి. ధన్యవాదాలు.